మనందరూ అనుకుంటాం శివ పూజ చేయాలి, శివ పూజ చేయాలని. నోటితోటి చెప్పుకునేది శివ పూజ, ఆచరణలో చేసేది శవ పూజ. నోటితోటి చెప్పుకునేదేమో శివ పూజ, ఆచరణలో మనం చేసేది శవ పూజ. శవం గురించి చెప్తారు. ఒకడు ఒకడు జోళ్ళు తొడుక్కుంటున్నాడు అనుకోండి, మామూలుగా జోళ్ళు తొడుక్కుంటాం కదా మనం. మనం చచ్చిపోయాక మనం తొడుక్కున్న జోళ్ళుకున్న విలువ కూడా మన శవానికి ఉండదటండి. ఎవడి శవాన్ని చూశాడు మురిసిపోతున్నాడు. మన శరీరం చచ్చిపోయాక మనం ఏదో జోళ్ళు బూట్లు తొడుక్కుంటాం కదండి, మన జోళ్ళుకో బూట్లుకో ఉన్న విలువ కూడా మన శవానికి ఉండదటండి. ఇంట్లో పక్కన ఏడుస్తూ ఉంటారు, ఇంకో పక్కన తీసిపోండి తీసిపోండి అంటారు. తీసిపోతే ఏం చేస్తారు? వాళ్ళు కాఫీలు తాగాలి కదా. ఆ ఏడ్చి వాళ్ళు మన చేతితో నోటితో మామూలుగా నోటితో ఏడుస్తూ ఉంటారు, కళ్ళతో ఏడుస్తూ ఉంటారు, చేతితో ఇలా ఇలా అంటూ ఉంటారు. అని వాళ్ళు తీసి ఆ శవాన్ని తీసుకుపోతే వాళ్ళు కాఫీ తాగాలి, అన్నం తినాలి కదా. వాళ్ళు మామూలుగా ఏడుస్తూ ఉంటారు, చేతితో ఇలా అంటారు, తీసిపోండి తీసిపోండి. ఆ జోళ్ళు మటుకు వాళ్ళు ఉపయోగించుకుంటారు. మనం తొడుక్కున్న జోళ్ళు ఎవరైనా ఉపయోగించుకుంటారు. అంటే మన జోడుకున్న విలువ కూడా మన శవానికి లేదు. ఆ ముక్కులోని గాలి బయటికి వెళ్ళిపోతే, ముక్కులోని గాలి బయటికి వెళ్ళిపోతే మనం తొడుక్కునే చెప్పులు జోడుకున్నంత విలువ మన శవానికి లేదు. ఆ జోడు దాచుకుంటారు, పనికి మనకు పనికి వస్తే మనం తొడుక్కోవచ్చు. శవాన్ని ఏం చేసుకుంటారు? ఇంకో గంట ఆలస్యం అయితే వాసన వాసన ఆలస్యం కొద్ది శవానికి వాసన పెరిగిపోతుంది. ఒకవేళ శవాన్ని తీసుకెళ్తే మనకు ఇష్టం లేకపోయినా తీసిపోవాలి, వాసన భరించలేక.